Hi viewers, right now మనం హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోస్ వద్ద ఉన్నాం. తెలుసు మనందరికీ ఇవాళ Bigg Boss Telugu season 9 grand finale జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. అలానే బౌన్సర్లు కూడా పెద్ద ఎత్తున మోహరించి ఉన్నారు. మనకు తెలుసు గతంలో ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయో. Pallavi Prashanth Bigg Boss winner అయిన తర్వాత ఇక్కడ పెద్ద ఎత్తున జనాలు బయటికి వచ్చి రాద్ధాంతం చేయడం జరిగింది, పెద్ద ఎత్తున న్యూసెన్స్ చేయడం జరిగింది. అప్పుడు పోలీస్ శాఖ ఇబ్బంది పడ్డారు, ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు. తెలంగాణ గవర్నమెంట్ కూడా అప్పుడు చాలా సీరియస్గా రియాక్ట్ అయింది. పోలీస్ శాఖ కూడా దాని తర్వాత పల్లవి ప్రశాంత్ అరెస్ట్ చేసి ఎంక్వైరీ కూడా చేసింది. ఆ టైంలో పెద్ద కాంట్రవర్సీ అది. మళ్ళీ అలాంటి పరిస్థితి, అలాంటి పరిణామాలు పునరావృతం కాకుండా ఏవైతే ఇప్పుడు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపడుతున్నారో ఇక్కడ చూసినట్టయితే మళ్ళీ జనాలు గుమిగూడకుండా ఎలాంటి విజయ ర్యాలీలు ఆ విన్నర్ అయిన తర్వాత పెద్ద ఎత్తున వాళ్ళ ఫ్యాన్స్ అందరూ కూడా ఇక్కడ వస్తూ ఉంటారు వాళ్ళని చూడడానికి. ఆ విన్నర్ ర్యాలీలు కూడా జరగకుండా ఇక్కడ అయితే ఏర్పాట్లు అనేవి చేయడం జరిగింది. మనకు తెలుసు కళ్యాణ్ పడాల కావచ్చు, తనూజ పుట్టస్వామి కావచ్చు, వాళ్ళందరికీ హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందన్నమాట. So already Kalyan Padala winner అని చెప్పి స్పెక్యులేషన్స్ వస్తున్నాయి. సో పెద్ద ఎత్తున ఇక్కడ కళ్యాణ్ పడాల ఫ్యాన్స్ కావచ్చు, Bigg Boss Telugu season 9 contestants fans కావచ్చు, ఇక్కడ గుమ్మికూడకుండా పోలీసులు అయితే కట్టుదిట్టమైన భద్రతా చర్యలు అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడొచ్చు బౌన్సర్లు ఏ స్థాయిలో ఉన్నారు. అలానే అక్కడ పోలీసు వారు కూడా వస్తున్న జనాలందరినీ కూడా వెనక్కి వెళ్ళిపోమని చెప్పి పంపిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఇక్కడ మీడియా వారికి కూడా చాలా వరకు రిస్ట్రిక్షన్స్ అనేవి వేయడం జరిగింది. పెద్ద ఎత్తున మీడియా వాళ్ళు అలానే జనాలు కూడా, ఫ్యాన్స్ కూడా ఇక్కడ మోహరించకుండా పోలీసులు చాలా సీరియస్గా ఇక్కడ మానిటర్ చేయడం జరుగుతుంది. అప్పట్లో జరిగిన పరిస్థితిని, అప్పట్లో జరిగిన పరిణామాల్ని మళ్ళీ పునరావృతం కాకుండా నిజంగా తెలంగాణ గవర్నమెంట్ కావచ్చు, తెలంగాణ పోలీస్ శాఖ కావచ్చు, ఈసారి ఇక్కడ కట్టుదిట్టమైన భద్రతలు ఇక్కడ చూడొచ్చు. బ్యారికేడ్లు అనేవి ఏ స్థాయిలో ఏర్పాటు చేశారు. గతంలో ఈ ఏరియా అంతా కూడా ఫుల్గా జనాలు ఉండేవారు, కానీ ఇప్పుడు Bigg Boss Telugu grand finale రోజున ఇక్కడ జనాలు ఏమాత్రం కూడా ఇంపాక్ట్ లేకుండా ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి చూడొచ్చు. బౌన్సర్లు వాళ్ళందరూ కూడా ఇక్కడ వెనక్కి వెళ్ళిపోండి, జనాలు వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి పంపించేస్తున్న పరిస్థితిని మనం చూడొచ్చు. సో ఓవరాల్గా Bigg Boss Telugu grand finale రోజున జనాలు అనేవాళ్ళు మళ్ళీ పెద్ద ఎత్తున ఇక్కడ మోహరించకుండా చాలా సీరియస్గా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు అయితే ఇక్కడ ట్రాఫిక్ శాఖ కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు ఏర్పాటు చేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, filmibeat Telugu, Hyderabad.